హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పేట్సాఫ్ అని చెప్పేసి న్యాచురల్గా మనకి హర్బ్స్తో తయారు చేసిన కాన్స్టిపేషన్కి ఒక చక్కటి మందు అనమాట. ఎవరికైతే మలబద్ధకం ఉంటుందో అటువంటి వారికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. చిన్న చిన్న గ్రాన్యూల్స్ అయితే ఉంటాయి. ఇందులో ఉన్న హర్బ్స్ వలన మనకి కాన్స్టిపేషన్ కాదు, acidity, gastric irritations, bowel movement బాగోవడం, ఇంకా అలాగే స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ ఏమైనా ఉంటే అవి కూడా రెక్టిఫై అవ్వడం అనేది జరుగుతుంది. వెజ్ కావచ్చు, నాన్ వెజ్ కావచ్చు, ఏది తిన్నా కూడా అరాయించుకునే సత్తా అయితే ఉండాలి. మరి ఈ కాలం వాళ్ళకి అదైతే లేదు. పైగా మనం తినేవి కూడా అంతా చెత్తే, ఏది కూడా ఒరిజినాలిటీ ఉండదు. అందులో అన్ని పెస్టిసైడ్స్, ఇంకా అలాగే నాన్ వెజ్ తిన్న వాళ్ళకి ఇంకా ఇబ్బంది కలుగుతుంది. వాళ్ళు తిన్నవి అరగకుండా కడుపులో అలానే ఉండిపోయి టాక్సిక్ సబ్స్టెన్సెస్ ఫామ్ అవుతాయి డైజెస్టివ్ ట్రాక్లోని. అలాంటప్పుడు చాలా ప్రాబ్లము ఫేస్ చేయవలసి వస్తుంది ఫ్యూచర్లోని. అదేంటంటే ఇప్పుడు కనిపించదు, లాంగ్ రన్లోని మనకి ఆ టాక్సిక్ సబ్స్టెన్స్ ఏదైతే పేగులో ఉండిపోయిందో అది క్యాన్సర్గా ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. అంతేకాదు మన స్కిన్ కూడాను పాడవుతుంది. సో అలాంటివి ఏమి లేకుండా ఇదైతే యూస్ చేయండి, చాలా బాగా పనికొస్తుంది. మరి మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ నుంచి 2 ఇయర్స్ వరకు దీని లైఫ్ టైం అయితే ఉంటుంది. 60 రూపాయలండి ఈ బాటిల్. 60 గ్రామ్స్ ఇందులో ఉంటుంది కంటెంటు. అండ్ ఇది ఎలా వాడాలి అని అంటే నైట్ పడుకునే ముందు ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లోని, లూక్వామ్ వాటర్లోని ఒక హాఫ్ స్పూన్ అయితే కలుపుకోవాలన్నమాట. గోరువెచ్చని నీళ్ళలోని హాఫ్ స్పూన్ కలిపి తాగితే చాలా బాగా ప్రభావంగా పనిచేస్తుంది. మార్నింగ్ కల్లా ఫ్రీ అవుతాం. మరి దీని సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉన్నాయా అని అంటే అసలు ఏమీ లేవు. ఇది కంటిన్యూ అయితే చేయకూడదు. ఒక 2-3 డేస్ మీకు కాన్స్టిపేషన్ ఉంది అని అంటే ఒక 5 డేస్ వాడి ఆపేసేయాలి. సో ఇలా ఎప్పుడైనా మళ్ళీ ఇన్ కేసు ఇలాంటి ప్రాబ్లం రేజ్ అయితే అప్పుడు వాడుకోవడం అంతేనండి. మరి పీసీఓడి ఉన్న వాళ్ళకి కూడాను ఇది బాగా ఉపయోగపడుతుంది. ఫుల్ వీడియో లింక్ని కిందనైతే ఇస్తున్నాను, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.